చాలా మంది చూడండి ఐశ్వర్యవంతులుగా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ ఐశ్వర్యం ఎలా వచ్చింది? ఎంతో మందిని మోసం చేసి, ఎంతో మందిని మోసం చేసి ఐశ్వర్యవంతులైన వాళ్ళు ఉన్నారు. ఎంతో మందిని నష్టపరిచే ఐశ్వర్యవంతులైన వాళ్ళు ఉన్నారు. మీరు ఆలోచన చేయండి. ఎంతో మంది యొక్క ఆస్తిని కాజేసి ఐశ్వర్యవంతులైన వాళ్ళు ఉన్నారు. కానీ అది వాళ్ళకి ఏం ఆశీర్వాదం ఏం లేదు అక్కడ. అది దేవుని ఆశీర్వాదం కాదు. ఒకళ్ళని దోచుకుని నువ్వు సంపాదించుకున్నావు, ఒకళ్ళని మోసం చేసి నువ్వు సంపాదించుకున్నావు, ఏం ప్రయోజనం? ఏం నెమ్మది ఉండదు నీకు. కాబట్టి నీలో దేవుడు ఆశీర్వదించకుండా నువ్వు ఎంత సంపాదించుకున్నా నీకు నెమ్మది ఉండదు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మనకు కనబడతాడు, మోసంతో సంపాదించుకున్నాడు ఆయన. వాళ్ళ వాళ్ళ అన్నను మోసం చేశాడు, అలాగే తండ్రిని మోసం చేశాడు. చూడండి, సొంత ఇంటి వాళ్ళని మోసం చేసి ఐశ్వర్యవంతుడయ్యాడు, కానీ సుఖం లేని జీవితం. సొంత ఇంటి వారిని మోసం చేశాడు ఆయన. సొంత తండ్రిని, కన్న తండ్రిని నిర్దాక్షిణ్యంగా మోసం చేశాడు. తండ్రి వృద్ధుడు.